Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ 19, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్లో ఎవరైతే జీవిత ఖైదీ శిక్షను అనుభవిస్తూ ఉంటారో అలాంటి వారికి సంబంధించిన శిక్షని 20 సంవత్సరాలకు కుదించడం జరిగిందని చెప్పేసి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో దాన్ని అనుసరించి 30 మంది ఖైదీలని ఇవాళ విడుదల చేయడం జరిగింది. సో ఆ 30 మందిలో కువైట్కి సంబంధించిన పౌరులు ఒక 17 మంది ఉండగా 13 మంది ప్రవాసీలు ఉన్నారు. సో ఇది ఎంతో మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామందికి జీవిత ఖైదు అంటే వాళ్ళు ఇంకా బతికినంతకాలం జైల్లోనే ఉండాలి. సో అలాంటిది ఆ అమీర్ గారి యొక్క ఆదేశాల మేరకు దాన్ని 20 సంవత్సరాలు కుదించారు. జీవిత ఖైదు అంటే లాస్ట్ 20 ఇయర్స్ పైన అయితే విడుదల చేసేస్తారు. సో ఆ విధంగా ప్రస్తుతానికి ఈ 30 మందిని అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని నిబంధనలు కూడా పెట్టారు. ఎవరైతే కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారో 17 మంది, వాళ్ళు రాబోయే 5 సంవత్సరాల వరకు ఎలక్ట్రానిక్ బ్రాస్లెట్ ఒకటి ధరించాల్సి ఉంటుంది. మానిటరింగ్ బ్రాస్లెట్ అనమాట ఇది. అంటే వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, మొత్తం డీటెయిల్స్ ట్రాక్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఆ విధంగా ఎలక్ట్రానిక్ బ్రాస్లెట్ని అయితే వాళ్ళు 5 ఇయర్స్ వరకు వాళ్ళు ధరించాల్సి ఉంటుంది. ఇకపోతే ప్రవాసీలు ఎవరైతే 17 మంది ఉన్నారో వారిని దేశ బహిష్కరించడం కోసం ఈ డిపోర్టేషన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో బహిష్కరణ కేంద్రాలు అక్కడికి తరలించారు. సో అక్కడి నుంచి ఇంక వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉంటే ఆ దేశానికి వాళ్ళని పంపించడం జరుగుతుంది. వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నారు ఆ 17 మందిలో. ఇంకొక 5గురు అయితే పెండింగ్లో ఉన్నారు. అంటే వాళ్ళకు కూడా 20 సంవత్సరాలు అయితే అయ్యింది. కాకపోతే వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నటువంటి సమయంలో మరికొన్ని నేరాలకు పాల్పడ్డారు. ఆ కారణం చేత వారి గురించి ప్రస్తుతానికి అయితే పెండింగ్లో పెట్టారు. సో వారిని విడుదల చేస్తారా లేదా కొద్ది రోజులు పెడతారనే దాని గురించి అయితే తెలియదు. అయితే ఇప్పుడు ఎవరైతే విడుదలయ్యారో అందులో ఎక్కువ సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన వాళ్ళు ఎవరున్నారంటే ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. అతను ఎన్ని సంవత్సరాలు ఇప్పటివరకు జైలు శిక్ష అనుభవించాడు తెలిసిన కువైట్లో 33 సంవత్సరాలు. 33 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు ఇప్పటి వరకు. అయితే ఈ కొత్త కానూన్ ప్రకారం ఆయన ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. ఆయన ఒక హత్య కేసులో జైలు శిక్ష అతనికి అనుభవిస్తున్నారు. కాకపోతే అప్పుడు ఆయనకు ఉరి శిక్ష అతనికి విధించిన న్యాయస్థానం. కాకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వారి యొక్క ఫ్యామిలీ క్షమాభిక్ష పెట్టడంతో ఈయన ఉరి శిక్షని కాస్త జీవిత ఖైదీగా మార్చడం జరిగింది. అప్పుడు ఇంకొక వ్యక్తి కువైట్కి సంబంధించిన వ్యక్తి, ఆయన వచ్చి 27 సంవత్సరాలు ఇప్పటి వరకు జైలు శిక్ష అనుభవించాడు మాదకద్రవ్యాలు మరియు మద్యం అక్రమ రవాణా కేసులు. సో అతను కూడా ప్రస్తుతానికి అతనికి విడుదల చేయడం జరిగింది. సో ఈ విధంగా అమీర్ గారు తీసుకున్నటువంటి అంటే కువైట్ రాజు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఈ 30 మందికి ప్రస్తుతానికి అయితే విముక్తి లభించింది. సో ఇకపైన కూడా కువైట్లో ఎవరైతే 20 సంవత్సరాలు వరకు జైలు శిక్షను అనుభవించుంటారో అలాంటి వారందరూ కూడా విడుదల చేయడం జరుగుతుంది.
సో అది ఎంతైనా సరే మంచిదే కదా. ఎందుకంటే గతంలో అయితే ఇంకా వాళ్ళు జీవితకాలం జైల్లో ఉండాల్సిందే. ఎంతమంది నన్ను జైల్లో పెడతారు, ఎంతమంది నన్ను జీవితకాలం ఉండాలి, ఎంతమంది నన్ను గవర్నమెంట్ పోషించాలి. అలాగే వాళ్ళు ఇంకా ఎప్పటికీ వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీని చూడడానికి కానీ లేదంటే వాళ్ళ దేశానికి వెళ్ళడానికి కానీ లేదు, బతికినంతకాలం ఇక్కడ బతికాలి, చనిపోవాలంతే. సో అలాంటిది ఇలాంటి మంచి నిర్ణయం అయితే కనుక తీసుకున్నారు. సో ఇవాళ ఒక 30 మందిని అయితే కనుక విడుదల చేశారు. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి కొన్ని వార్తలు, ఫేక్ వార్తలు అనేటువంటిది ప్రచారం అవుతున్నాయి. వాటిపైన కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే కనుక హెచ్చరిస్తున్నారు. అదేంటంటే వాట్సాప్ మెసేజ్లు ముఖ్యంగా వస్తున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ లాస్ట్ మంత్ అంటే మార్చి 23వ తారీఖున ఒక విషయం తెలియజేసింది. ప్రవాసీలకు వచ్చి 5 సంవత్సరంలో, కువైట్కి సంబంధించిన పౌరులకు వచ్చి 15 సంవత్సరాలు డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడిటీ ఉండేలాగా చర్యలు తీసుకోబోతున్నాము అని చెప్పేసి. అయితే అది తీసుకున్నారు కానీ చెప్పారు కానీ దాని తర్వాత దాన్ని అమలు చేయలేదు. ప్రవాసీలకు మాత్రం మామూలుగానే ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే వాట్సాప్లో మెసేజ్లు ఏమైనా వస్తున్నాయంటే మీకు నేను డిస్ప్లే అయితే చూపిస్తాను చూడండి. మీ డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడిటీ ఇంకొక 6 నెలలు ఉండి 6 నెలల తర్వాత మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోతుంటే కనుక, అంటే మీకు ఇంకొక 6 నెలలు మాత్రమే టైం ఉండదనుకోండి, అలాంటి వాళ్ళు ఇప్పుడే రెన్యువల్ చేసుకోండి. ఇప్పుడు రెన్యువల్ చేసుకుంటే మీకు 5 సంవత్సరాలు వ్యాలిడిటీ వస్తుంది. దానికోసం ఈ లింక్ క్లిక్ చేయండి చెప్పేసి లింక్ కూడా వాళ్ళే పెట్టేస్తారు. పొరపాటున లింక్ కానీ క్లిక్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీరు మీద ప్రాసెస్ చేసి ఆ పేమెంట్ కానీ చేశారనుకోండి, మీ అకౌంట్ మొత్తం హ్యాక్ చేయబడుతుంది, మీ అకౌంట్ డబ్బులు మొత్తం వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ కూడా ఫేక్ న్యూసెస్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా వాట్సాప్లో అయితే ఇంకా మెసేజ్లు ఏం రావు, మీరు ఎవరికైనా వాటికి రెస్పాండ్ అవ్వకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ నెల 22వ తారీఖు నుంచి మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ట్రాఫిక్ సంబంధించినటువంటి కొత్త చట్టాలు జరిమానాలు అయితే కనుక అమల్లోకి రానున్నాయి. బహుశా అది వచ్చిన తర్వాత ఏమైనా ఇది అమలు చేస్తారేమో మనకు తెలియదు. ఏది ప్రవాసీలకి 5 సంవత్సరములు వ్యాలిడిటీ కలిగినటువంటి డ్రైవింగ్ లైసెన్స్లు ఇవ్వడం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామందికి అప్పుడు చెప్పారు కానీ దాని తర్వాత ఎవరికి రాలేదు. సో తర్వాత ఏమైనా వచ్చేదంటే అవకాశాలు ఉంటే ఉండొచ్చేమో బహుశా, చూద్దాం మరి. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. ఆ వీడియో ఏమిటంటే సాల్మియా ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అనేటువంటిది భారీగా అయ్యింది. సో ఎంతటి ట్రాఫిక్ జామ్ అంటే గంటల తరబడి ఆ రోడ్లో ఆ ట్రాఫిక్లోనే ఉండిపోవాల్సి వచ్చింది జనాలు. ఎవరైతే ఆ కార్లలో కానీ ఆ వెహికల్స్లో కానీ ఉంటారో వాళ్ళు అందులో స్ట్రక్ అయిపోయారు పూర్తిగా. సో అంతటి ట్రాఫిక్ అయితే జామ్ అయింది. దానికి సంబంధించిన వీడియో నేను ప్లే చేస్తున్నాను, ఒకసారి గమనించండి ఎంత భారీగా ట్రాఫిక్ అనేటువంటిది జామ్ అయిందో. సో ప్రస్తుతానికి వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కువైట్కి సంబంధించినటువంటి తాత్కాలిక ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Fahad Yousef Saad Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క పర్యవేక్షణలో జిలిబ్ అల్ షువేక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. కువైట్కి సంబంధించినటువంటి అనేక ప్రభుత్వ సంస్థల సహకారంతో, అంటే ఒక టీమే కాదు అన్ని టీంలు కలిపి సంయుక్తంగా అక్కడ తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో చాలా ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే ఒక 147 మంది అదుపులో తీసుకున్నారు. ముఖ్యంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీలు ఏంటంటే ఎవరైతే లైసెన్స్ లేకుండా వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తుంటారో, అలాంటి వారిపైన, అలాగే ఆ బిల్డింగ్స్కి సరైనటువంటి అనుమతులు లేకపోవడం, ఆ బిల్డింగ్స్లో కొన్ని ఉల్లంఘనలు పాల్పడడం, ఇలాంటి వాటిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని చేశారు. సో ముఖ్యంగా 89 ఉల్లంఘనలు అయితే కనుక సరైనటువంటి లైసెన్సులు లేకుండా వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తుండగా 89 ఉల్లంఘనలు నమోదు చేశారు. 40 వచ్చి ఈ బిల్డింగ్స్ అంటే ఈ ఆస్తులకు సంబంధించినటువంటి ఫైన్స్ అయితే ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే 147 మందిని అదుపులో తీసుకున్నామని చెప్పుకున్నాం కదా. సో ఆ 147 మందిలో ఎవరెవరున్నారు మనం చూసుకున్నట్లయితే దొంగతనం కేసులో ఉన్నటువంటి దొంగతనానికి పాల్పడినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. అలాగే పరారీ కేసులో ఉన్నటువంటి ఒక 29 మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక 117 మందిని అదుపులో తీసుకున్నారు. సో ఈ విధంగా జిల్లీ బాల్షువేక్ ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించి భారీగానే ఉల్లంఘనలు అయితే నమోదు చేసి 147 మందిని పట్టుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తున్నాను, కావాలంటే మీరు గమనించవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి మరికొన్ని ప్రభుత్వ సంస్థల సహకారంతో సాల్మియా ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించారు. మిగతా సంస్థలు అంటే మనం ఉదాహరణకు చూసుకున్నట్లయితే జనరల్ ఎమర్జెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సెంట్రల్ ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే స్పెషల్ సెక్యూరిటీ సెక్టర్కి సంబంధించిన వాళ్ళు, వీరి యొక్క సహకారంతో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు సాల్మియా ప్రాంతాల తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో 2841 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే చాలామంది ఉల్లంఘనలు పాల్పడిన వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నారు. అందులో ముఖ్యంగా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక 15 మందిని అదుపులో తీసుకున్నారు. పరారీ కేసులు ఉన్నటువంటి ఒక 5గురిని అదుపులో తీసుకున్నారు. అలాగే అరెస్ట్ వారెంట్ ఉన్నటువంటి ఒక 17 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. చెల్లుబాటు ఐడీలు లేనటువంటి ఒక ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. అలాగే చట్టపరమైనటువంటి కేసులు ఉన్నటువంటి ఒక 9 వాహనాలు మరియు 2 వీలర్స్ని కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను ఒక ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. అలాగే ద్విచక్ర వాహనాలను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. మద్యం కలిగి ఉన్నాడు అని చెప్పేసి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. అలాగే క్రిమినల్ ఎన్ఫోర్స్మెంట్ కోసం అని చెప్పేసి ఒక వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. అక్కడ 2841 ట్రాఫిక్ ఉల్లంఘనలు, మిగతావన్నీ కూడా ఇలాంటివి చాలామందిని ఇక్కడ పట్టుకోవడం జరిగింది. సో ఇది సాల్మియా ప్రాంతంలో ఇవాళ నిర్వహించినటువంటి తనిఖీల్లో నమోదైనటువంటి ఉల్లంఘనలు మరియు అరెస్ట్ అయిన వారి సంఖ్య. కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు కువైట్లోని ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి పెయిడ్ లీవ్లు ఇస్తూ ఉంటారు కదా. సో ఆ పెయిడ్ లీవుల్ని ఒక 7 వర్గాల కింద విభజించి ఆ ప్రకారంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తారు ముఖ్యంగా. సో ఆ 7 వర్గాలు ఏమిటి, ఏ విధంగా లీవులు ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారని చెప్పేసి మనం కానీ చూసుకున్నట్లయితే, ఒకటి వచ్చి మెడికల్ క్యాంపెయిన్ లీవ్ అబ్రాడ్, అంటే విదేశాల్లో వైద్యం కోసం ఎవరైతే వెళ్తూ ఉంటారో అలాంటి వారికి గరిష్టంగా ఒక 6 నెలల వరకు అయితే కనుక పెయిడ్ లీవ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే జీతం ఇస్తారు ప్లస్ లీవులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి 1 నెల వరకు పెయిడ్ లీవ్లు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎవరైతే స్పెషల్ ప్రాజెక్ట్స్ పైన వెళ్తూ ఉంటారో అలాంటి వారికి కూడా ఆ ప్రాజెక్టు ఎన్ని రోజులు అయితే ఉంటుందో దానికి తగ్గట్టుగా వాళ్ళకి లీవ్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే మెటర్నిటీ లీవ్ అంటే ఎవరైతే ఈ డెలివరీ కోసం అని చెప్పేసి లీవులు పెడుతుంటారో అలాంటి వారి కోసం గరిష్టంగా ఒక 2 నెలల పాటు లీవ్లు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎవరైతే కువైట్కి సంబంధించినటువంటి పౌరుడు ఆయనకు సంబంధించినటువంటి భార్యని కానీ లేదంటే ఫస్ట్ లేదా సెకండ్ రిలేటెడ్ డిగ్రీ బంధువులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఎవరైనా చనిపోతే కనుక అప్పుడు అతనికి 4 రోజుల పాటు పెయిడ్ లీవ్ అతనికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అదే ఒకవేళ ప్రభుత్వ రంగంలో ఒక మహిళ పనిచేస్తూ ఉండి ఆవిడ యొక్క భర్తను కనుక కోల్పోయినట్లయితే అప్పుడు ఈ ఇద్దాహ్ లీవ్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. 4 నెలల పాటు, 4 నెలల 10 రోజులు అయితే కనుక ఇస్తారని చెప్పేసి అంటున్నారు. అంటే ఆవిడ భర్తను కోల్పోతే మహిళకి 4 నెలల 10 రోజులు లీవ్ అయితే కనుక ఉంటుందంట. అలాగే సిక్ లీవ్లు వచ్చి ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది, అది ఆ ప్రాబ్లం బట్టి ఉంటుంది అది. కాకపోతే గరిష్టంగా 180 రోజులు మాత్రం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో అందులో కూడా కొన్ని నిబంధనలు అయితే కనుక పెట్టున్నారు. సో కొన్ని రోజులు వచ్చి ఫుల్ పేమెంట్ అనేది చేస్తారు, దాని తర్వాత హాఫ్ పేమెంట్ చేయడం జరుగుతుంది, దాని తర్వాత క్వార్టర్ పేమెంట్. సో ఈ విధంగా వాళ్ళు పెడుతున్న లీవులు అలాగే దానికి ఉన్నటువంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఆ కండిషన్స్ లోబడి వాళ్ళకి లీవ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఈ విధంగా ఈ 7 రకాలుగా డివైడ్ చేసి వాళ్ళకి ఆ లీవులు అనేవి ఇస్తున్నట్లు కువైట్కి సంబంధించిన సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎవరికంటే కువైట్లోని ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే, మనలాగా ప్రైవేట్ రంగంలో పనిచేసిన వాళ్ళకైతే కనుక ఇవి వర్తించవు. కువైట్కి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు ఆల్రాయ్ ప్రాంతంలో షాప్స్ మరియు ఫ్యాక్టరీలు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో కొన్ని ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దానికి కావాలంటే మీరు గమనించవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించిన కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది 2021కి సంబంధించినటువంటి నిస్సాన్ సన్నీ కారు. ఇది బండి ఏదైనా మంచి కండిషన్లో ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతమైతే వెళ్ళి కారు చూసి తీసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయల 24 పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 412 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 165 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.